అమ్మో చేపల పులుసా అని అనకండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను చెప్పినట్టు చేయండి. ఇది గోదావరి స్టైల్ చేపల పులుసు అండి. జీలకర్ర, ధనియాలు, లవంగం, గసగసాలు గ్రైండ్ చేసేయండి మెత్తగా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు సరిపడగా వేసేసి మిక్సీ పట్టేస్తానండి కచ్చాపిచ్చాక. తర్వాత అవి ఆయిల్ వేసి దోరగా వేయించేస్తానండి. ఇలాగా వేగిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి వేసేసి వాటర్ వేసేస్తానండి దీంట్లో. ఒకసారి మీరు ఫాలో అవ్వండి, వీడియో తెలుస్తుంది. నేను స్పీడ్గా చెప్పేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ స్టైలు. రకరకాలుగా చేసుకుంటారండి మసాలాలు, కానీ నేనైతే ఇలా చేస్తాను, చాలా బాగుంటుందండి పులుసుకి. అదిగో వాటర్ పోసేసిన తర్వాత చ కొంచెం వాటర్ మరిగిన తర్వాత చేప ముక్కలు వేసేయాలండి. అదిగోనండి, అలా వేసేసిన తర్వాత కొంచెం అది ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసేయాలండి. చింతపండు పులుసు వేసేసిన తర్వాత మరుగుతుందండి. మరగపెట్టుకుని బాగా కొంచెం పులుసు దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర తినేవాళ్ళైతే కొత్తిమీర వేసుకుని దింపుకోండి. నేనైతే కొత్తిమీర వాడను, నాకు ఇష్టం ఉండదు. సో మా వాళ్ళందరూ బలైపోయారు నా గురించి కొత్తిమీర తినకుండా. ఇదిగోనండి చేపల పులుసు మరిగిన తర్వాత కట్టేసుకుంటామండి కొత్తిమీర వేసుకుని. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. అమ్మో చేపల పులుసు ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.